సర్పాలకు మనుషుల్లో వీర్య ఉత్పత్తికి ఏంటి సంబంధం? సుబ్రహ్మణ్యుడికి ఒక పేరుంది, అనంతవీర్య. అంటే అంతులేని శక్తి. వీర్యం అంటే శక్తి. మన దేహంలో వీర్యం రూపం ఏది? సుబ్రహ్మణ్యుడి వేలు ఉంటుంది కదా, అది వీర్యం ఆకారంలో ఉంటుంది. స్పెర్మ్కు దానికి వ్యత్యాసం ఉండదు. ఒక మనిషి పురుషుడి దేహం నుంచి స్త్రీ గర్భప్రవేశం చేసేటప్పుడు ఉండేది సర్పరూపంలోనే. మన జీవ సంకులానికి సర్ప సంకులానికి దగ్గరి సంబంధం ఉంది. ఆ తరువాత అది పెరిగి బిడ్డ అవుతుంది, దశావతారాలు చెందుతుంది. మత్స్య అంటే వీర్యం, కూర్మ అంటే అండం, గుండ్రంగా ఉంటుంది, వరాహముఖంలాగా లారు అవుతుంది. నరసింహ అంటే అర్ధవృద్ధి చెందిన పాప, ప్రాణి స్వభావం, మనిషి దేహం. బయటకు వచ్చాక అది వామన పాపగా మారి బయటకు వస్తుంది. ఆ పాపకు జ్ఞానం వచ్చాక రాముడు. జ్ఞానం నుంచి అనుభవంతో విలువలు పొందాక అది రాముడు. ధర్మం నుంచి జ్ఞానం సంపాదించాక కృష్ణుడు. అన్నీ తెలుసుకున్నాక వైరాగ్య గుణం బుద్ధుడు. ఆ తర్వాత సంఘం రీఫార్మేషన్, అది కల్కి. కలి కల్మషం తీసేసేవాడు. ఇది లాజిక్.